బ్యాటరీ పార్ట్, ఇది రిజల్ట్ పార్ట్, ఇదంతా కూడా బ్యాలెట్ పార్ట్ అంతే కదా. ఇక్కడ బ్యాలెట్ ఇచ్చేది ఇక్కడ, ఓట్లు ఇక్కడ. So ballot section, result section, battery section, display section. Basic మీరేమి తక్కువైతేనే ఆ మీ సెక్టర్ ఆఫీసర్కి చెప్పి అప్పుడు అటువంటి పరిస్థితుల్లో తప్ప లేకపోతేనంటే దీనికి ఏం టచ్ చేయరు. So this is the one. దీన్నే ఒక్కోసారి మనం కిందకి లాగి ఇలా లాగి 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 పాడైపోతుంది. Okay, so this is the connector compartment. So connector compartment అయిపోయిన తర్వాత దీనిని ఇంత చేసి ఒక్కోసారి దీన్ని ఇలాగే పెట్టేస్తారు, పని చేయలేదు పని చేయలేదు అంటారు. So this the one. So ఇది నాబ్. సో సపోజ్ ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ ఇది కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది ఇలా చూసినప్పుడు చూడండి, రావట్లేదు రావట్లేదు అంటే వచ్చింది. ఓకే, సో మళ్ళీ ఓకే రాలా రాలా, ఎస్ వచ్చింది. ఓకే, then దీంట్లో యాక్చువల్ స్లిప్స్ ఉంటాయి. దీంట్లో మనం చేసే తప్పేమిటి, మాక్ పోల్ ఏవైతే ఉన్నాయో ఆ యాభై ప్లస్ ఏడు యాభై ఏడు, ఆ యాభై ఏడుని బయటికి తీయకుండా లోపటే అట్టుపెట్టి మళ్ళీ ఉన్న ఓట్లు అన్నీ దీంట్లో ఉంటాయి. అది ఆ తప్పు జరుగుతుంది కదా. సో ఇది దీనికి ఇందాక మీరు అన్నట్టు ఇవి తీసి మాక్ పోల్ స్లిప్ వేసి స్టాంప్ వేసి వాటన్నిటినీ కూడా బ్లాక్ ఎన్వలప్ అనేటువంటి వేసే బ్లాక్ ఎన్వలప్ వేసే ముందు మాక్ పోల్ సర్టిఫికేట్ ఫిల్ చేసి వేయాలి. Okay, mock poll certificate fill చేసి దాన్ని మన ప్లాస్టిక్ కంటైనర్లో పెట్టి దానికి పింక్ పేపర్ సీల్ వేయాలి. ఓకే, దానికి పింక్ పేపర్ సీల్ వేయాలి. Ballot unit. So ఈ బ్యాలెట్ యూనిట్లో మీరేమీ కూడా యాక్చువల్గా జనరల్గా పదహారు కన్నా తక్కువే ఉంటారు. జనరల్గా రెండు బ్యాలెట్ యూనిట్లు వాడే పరిస్థితి రాదు. రెండు బ్యాలెట్ యూనిట్లు వాడితేనే మీరు ఇది వాడతారు, లేకపోతే దీనిని ఈ కేవలం దీనిని వెళ్ళి వీవీప్యాట్కి పెట్టడం తప్ప వీవీప్యాట్కి పెట్టడం తప్ప దీంట్లో మీరు అంత ఎవ్రీథింగ్ అనేటువంటిది ఆర్ఓనే సెట్ చేస్తారు. లైక్ ఇది ప్రాపర్గా ఉందా లేదా చూసుకుంటారు, ఇది పనిచేస్తుందా లేదా చూసుకుంటారు, ఇవన్నీ ప్రాపర్గా పనిచేస్తున్నాయా లేదా చూసుకుంటారు. ఒకవేళ ఇక్కడ ఒకవేళ పది మంది ఉన్నారనుకోండి, పది బ్లూ మాత్రమే ఉన్నాయా లేవో చూసుకుంటారు నోటాతో, ఆ మిగిలిన కూడా వైట్ ఉన్నాయా లేవో చూసుకుంటారు. సో ఇక్కడ ఒకటే ఉంది కాబట్టి ఇక్కడ జీరో వన్ ఉందా లేదా చూసుకుంటారు. దీని కింద పింక్ పేపర్ సీల్ ఉందా లేదా చూసుకుంటారు. పింక్ పేపర్ సీల్ లేకపోతే డిస్ట్రిబ్యూషన్ అప్పుడే చెప్తారు, ఇగో ఇక్కడ లేదండి ఇక్కడ పింక్ పేపర్ సీల్ అని. ఇప్పుడు ఉండదు అయినాక. Then దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడు ఇది ఏదైతే ఉందో ఈ రెండు ఉన్నాయి, ఈ రెండు కూడా. సో This the one. ఇది మీరు వాడరు. ఎప్పుడు రెండు బియ్యులు ఉంటే, ఎవరికైతే మనకి రెండు బియ్యులు అంటే ఒకరికే కాదు, అందరికీ ఉంటాయి, అంతే కదా. ఎవరు ఒక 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 పోలింగ్ స్టేషన్ ఉంటారు, మొత్తం ఉంటే ఎంటైర్ ఉంటుంది. అప్పుడు మాత్రమే ఇది కనెక్ట్, లేకపోతే ఇది వాడరు. సో ఇది కూడా ఏది, ఇది కూడా జనరల్గా నాలుగు దాటితే నాలుగు కంటిన్యూ వీవీప్యాట్ ఒకసారి. Okay, it's VVPAT. VVPAT అంటే water verifiable paper audit trail. Okay, yes. So paper audit అనేటువంటిది వాటరే వెరిఫై చేసుకోవడానికి ఉండేటువంటి పేపర్ ఆడిట్ ట్రైల్. అంటే ఎక్కడ ఇప్పుడు ఇప్పుడు ఇలా ఉండేటప్పుడు బేసిక్గా దీనికి కూడా ఇదంతా కూడా డిస్ప్లే పార్ట్, ఇదంతా కూడా బ్యాటరీ స్లిప్ కంపార్ట్మెంట్, ఈ వెనక వైపు ఉండేటువంటిదంతా కూడా ఇది యాక్చువల్గా ఆఫ్ పొజిషన్లో ఉన్నట్టు, ఇది ఆన్ పొజిషన్లో ఉన్నట్టు. ఈ ఈ భాగము బ్యాలెట్ యూనిట్ యొక్క కనెక్టర్ కంపార్ట్మెంట్, ఈ కింద భాగము battery compartment. So this is battery. So ఇది ఉందనుకోండి. సో.